Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ వీడియోలో మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. అలాగే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట ఇది. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఇది చాలా అంటే చాలా బాగా ఈజీగా అర్థమయ్యే మెథడ్లో నేను ఒక వీడియో అయితే పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను. ఫస్ట్ ఈ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సింపుల్ డిజైన్ అనమాట. అక్కడక్కడ మనం హ్యాండ్స్కి బుటీస్ వేసాము, దాని చుట్టూ గొలుసు కుట్టు కుట్టాము. బోర్డర్ కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మీకు బీడ్స్ కుట్టడం, thread work, padded load stitch కూడా వచ్చేసింది కాబట్టి ఈ వర్క్ వచ్చి మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనకి ప్యాడెడ్ లోడ్ స్టిచ్ వచ్చి డబల్ వేసాము, అంటే టూ కలర్స్తో మనం వేసామన్నమాట. హాఫ్ అండ్ హాఫ్ కలర్స్ వేస్తాం కదా, అట్లా వేసాము. బీడ్స్ కుట్టడము, అలాగే చూడండి షుగర్ బీడ్స్ ఈ షేప్లో కుట్టామన్నమాట. అంటే కొంచెం వంపు తిరిగి అలాగే లీఫ్కి వచ్చి థ్రెడ్ వర్క్ చేసాము. చూడండి, మనకు కుందన్ అంటించి కుందన్ చుట్టూ గొలుసు కుట్టు, చాలా ఈజీ. ఈ వర్క్ కాస్ట్ కూడా మీకు పదిహేను వందలు ఆ రేంజ్లో మనం తీసుకోవచ్చు అనమాట. మనకి బ్యాక్ వచ్చి చూడండి, మనం ఇలా లోడింగ్ పూసలు ఇవి చేసాము. దీనికి డిజైన్ అయితే మనం వేయాలి. అది ఎలాగన్నది నేను చూపిస్తాను. అందుకే వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంటున్నా. అది కూడా చాలా సింపుల్గా వేసుకున్నట్టు అయితే నేనైతే చూపిస్తున్నాను అనమాట. ఓకేనా, అర్థమైంది కదా? వీడియోకి మరి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఫ్రంట్ అనమాట. ఒక సిస్టర్ అడిగారు నన్ను, బీడ్స్ కుడుతుంటే నీడిలు వచ్చి వంగిపోతుంది అని అంటున్నారు, అది చివర ఇరిగిపోతున్నట్టుంది. అంటే మీరు నీడిలు మాటి మాటికి కింద పడేస్తే కనుక మొన అయితే ఇరిగిపోతుంది. లేదు మీకు మొత్తానికి విరిగిపోతుంది అని అంటే మ్యాక్సిమం అలా విరగదు, చివర కొన మాత్రమే విరుగుతుంది సిస్టర్. మీరు సన్న నీడిలైనా నీడిలైతే విరిగిపోదు. మీరు లేకపోతే టైట్గా లాగేస్తూ ఉండొచ్చు. అంటే మీరు థ్రెడ్ కింద నుంచి పైకి లాగినప్పుడు, దారం లాగేటప్పుడు మీరు నీడిల్తో ఏంటంటే బాగా టైట్గా లాగుతున్నారు. అంటే క్లాతు దారము రెండు, అంటే మనకి క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్ పోగులు పట్టి టైట్గా, అంటే రావట్లేదని గట్టిగా లాగితే ఏమవుతుంది, మొన ఇరిగిపోతుంది కదా. అది ఒకసారి చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే బీడ్స్ కుట్టడము రావట్లేదు అన్నారు ఒక సిస్టర్ అడిగారు. నేను చూపిస్తున్నా చూడండి, రెండేసి పూసలతో మనం గొలుసు కుట్టు వేసుకోవాలి. బీడ్స్ అయితే ఇలా కూడా ఎక్కించుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టు చూడండి, ఇలా రెండు రెండు పూసలు వేసుకుంటూ మనం గొలుసు కుట్టు అయితే వేసుకోవాలి. షుగర్ బీడ్స్కి రెండు రెండు పూసలు అయితే సరిపోతుంది. థ్రెడ్ వచ్చి నార్మల్ దారమే, మన మిషన్ దారం ఉంటుంది చూసారా, సింగిల్ దారంతోనే మనం బీడ్స్ అయితే కుట్టాలి. ఒక సిస్టర్ అడిగారనమాట, బీడ్స్ ఎలా కుట్టాలి రావట్లేదు నాకని మళ్ళీ ఒక వీడియో చేయమన్నారు. సిస్టర్ మీకోసమే చేస్తున్నాను, వీడియో చూసి జాగ్రత్తగా నేర్చుకోండి. షుగర్ బీడ్సే కాదు, నేను పెద్ద పూసలు కూడా కుట్టి చూపిస్తున్నాను మీకోసము. ఇలాగా మనం పెద్ద పూసలు ఉన్నాయి చూసారా, ఏదైనా సరే ఒక్కొక్క పూస వదులుతూ, అంటే షుగర్ బీడ్స్ అయితే రెండు పూసలు, పెద్ద పూస అయితే ఒక పూస.
మీకు వచ్చేస్తుందంటే రెండు పూసలు, దారం వచ్చి కాటన్ దారం, సింగిల్ దారం, ఒక్క దారం అంట, రెండు రెండు దారాలు పెట్టి ముడి వేయకుండా ఒకే సింగిల్ దారంతో మనం ఇదైతే వేసుకోవాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా పూసలు ఎలా కుట్టాలి ఏంటని అడుగుతున్నారు కదా. చూడండి, ఒకటికి రెండు సార్లు వీడియో చూసి జాగ్రత్తగా నేర్చుకోండి, ఖచ్చితంగా మీకోసం మీకైతే వస్తుందన్నమాట. ఓకేనా? మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చూడండి సిస్టర్, చూసి నేర్చుకోండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. మనం ఈ పూసలు వచ్చి ఇలా మనకి బంచుల కింద వస్తుంది చూసారా, అవి మనం ఒక ప్లేట్లో వేసుకుని ఎక్కించుకోకర్లేదు. నేను చూపిస్తున్నట్టు ఆ దారానికి నేను చూపించాను కదా ఇప్పుడు, అట్లా కూడా ఎక్కించేసుకోవచ్చు అనమాట. పూసలు పెట్టుకొని మనం నీడిల్ పట్టుకుంటే ఇట్లా అంటే వచ్చేస్తాయి. అంటే మీకు ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట. అంటే పూసలు ఒక దాంట్లో కట్ చేసుకొని వేసుకొని అట్లా కాకుండా మనకి ప్యాకెట్లు అయితే మనం అలాగే వేసుకోవాలి. అదే మనకి బంచెస్లో వచ్చినాయి అనుకో, నేను చూపిస్తున్నట్టు ఇలా ఎక్కించుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా పూసలు ఎప్పుడైనా ఇలా ఈజీగా కుట్టుకోండి. పూసలే ఫాస్ట్గా వస్తాయి, థ్రెడ్ వర్క్ కన్నా పూసలు కుట్టడమే ఫాస్ట్గా వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క పూసకి మనం గొలుసు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతాం. కాకపోతే పూసకి పూసకి కొంచెం గ్యాప్ వస్తుంది. ఎందుకు వస్తుందంటే కొంచెం నేర్చుకోవడానికి, గొలుసు కుట్టేయడానికి కొత్త కాబట్టి అట్లా వస్తుంది. మీరు కుడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ గ్యాప్ అనేది రాదనమాట. అదే థ్రెడ్ వర్క్ అనుకో, మనకి ఆ డిజైన్లో కరెక్ట్గా రావాలి. లాంగ్ అండ్ షార్ట్, గొలుసు కుట్టు, అదేంటంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కుచ్చులు వచ్చి అట్లా వస్తుంది. మీకు బీడ్స్ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా నేర్చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఓకేనా? అర్థమవుతుంది కదా అందరికీ? నేనైతే మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే చెప్పండి. ఓకేనా? బీడ్స్ వచ్చి రెండు వైపులా మనం షుగర్ బీడ్స్ మధ్యలో వచ్చి మోతీ కుడుతున్నాం అనమాట. ఇది ఫాస్ట్గా కూడా కుట్టాలి. ఫస్ట్లో స్లోగా వస్తుంది, తర్వాత కుట్టే కొలిది ఫాస్ట్ వస్తుంది అనమాట. ఫస్ట్లోనే ఫాస్ట్గా వచ్చేయాలంటే రాదు సిస్టర్. ఓకేనా? కొంచెం నిదానంగా ట్రై చేయండి. ఇలా ఈ షుగర్ బీడ్స్ అయితే ఇలా ఎక్కించుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేయకపోతే ముందుగా లైక్ అయితే చేసేయండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను తప్పకుండా కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే వీడియో తీసినప్పుడు కానీ మీ డౌట్స్కి అయితే నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇలా మనకి ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకున్నా, అలాగే ఒక సిస్టర్ అడిగారు డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, శారీకి మన బ్లౌజ్కి ఎలా సెలెక్ట్ చేసుకోవాలని అడుగుతున్నారు. సిస్టర్ ఏం లేదు, మీకు సింపుల్గా కావాలి, ఈజీగా కావాలి, తక్కువ కాస్ట్లో అయిపోవాలనుకుంటే ఇలాంటి డిజైన్స్ ఏదైనా వేసేసుకోవచ్చు. లేదు మనకి ఎక్కువ హెవీగా కావాలి, ఏదైనా ఫంక్షన్కి కావాలంటే దాంట్లో పికాక్స్ వచ్చినాయి అనుకోండి, శారీలో మనకి పికాక్స్ వస్తే పికాక్స్ డిజైన్ వచ్చేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? లేదు చెక్స్ వచ్చినాయి అనుకో, అలా సెలెక్ట్ చేసుకోవాలి. డిజైన్ చూడండి, నేను ఇప్పుడు ట్రేసింగ్ చేస్తున్నాను, చూడండి ఎలా చేస్తున్నాను.
చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మీరు డిజైన్ ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నా చూడండి. జస్ట్ ఏం లేదు, చిన్న ట్రేస్ పేపర్ తీసుకోండి, దాని మీద మీకు ఏదైతే డిజైన్ కావాలో అది ఇలాగా గీసుకొని హోల్స్ పెట్టుకోవాలి. ఓకేనా? హోల్స్ పెట్టుకోవాలి అంటే మనం కార్బన్ పేపర్ యూజ్ చేయట్లేదు ఇక్కడ. ఆ డిజైన్కి చిన్న చిన్న హోల్స్, ఒక నీడిల్ తీసుకొని సన్నది మనం చేతి పని చేస్తాం కదా, ఆ నీడిల్ తీసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. ఓకేనా? హోల్స్ పెట్టుకొని ఇలాగా మనం రఫ్ చేయాలి. దేంతో చేస్తున్నాము చూడండి ఒకసారి, మనకి డిజైన్ పడుతుంది పడుతుంది కదా ఇలాగా. చాలా అంటే చాలా ఈజీ కదా, చాలా ఈజీ. మీకు డిజైన్ గీయటం వచ్చేసింది కాబట్టి చిన్న చిన్న డిజైన్స్ మీరు ఎలాగో వేస్తారు కదా. ప్రింటింగ్ వేయడానికి ఇప్పుడు కార్బన్ పేపర్ పెట్టి లేకపోతే పౌడర్ కలిపి ఇదంతా ప్రాసెస్ కన్నా ఇది చాలా అంటే చాలా ఈజీ అనమాట. డిజైన్ ఎలా వేసుకోవాలి చెప్పండి చెప్పండి అంటున్నారు కదా, మీకోసం చాలా సింపుల్గా నేనైతే ఈరోజు ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. ఇలాగా అంటే చిన్నది తీసుకొని ఇలా వేసేసుకోవచ్చు. అంటే అది పేపర్ మార్చినప్పుడు అది ఒకసారి చూసుకోవాలన్నమాట, దాని మీద ఉందా పక్కకి వెళ్ళిపోతుందా అది ఒక్కసారి చెక్ చేసుకున్నారనుకో మీకు చాలా అంటే డిజైన్ చేయడానికి చాలా ఎక్కువ ఒక పెద్ద ట్రేస్ పేపరు ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇది ఇంకా చాలా ఈజీ అనమాట, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. డిజైన్ గీయడానికి ఎక్కువ టైం పట్టదు. ఒక టూ త్రీ కొమ్మ కొమ్మలు వేసాను, ఇలాగ పక్క పక్కకే మార్చుకుంటూ మనం వేసేసుకుంటున్నాం. ఇది ఇది కూడా బీస్ ముక్కుతో వేస్తున్నా చూసారా, అర్థమవుతుంది కదా మీకు. బీస్ ముక్కుతో ఇట్లా అంటుంటే మనకి కింద డిజైన్ అనేది పడుతుందన్నమాట. ఒకసారి అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా మీకు వచ్చిందా లేదా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? డిజైన్ గీయటం కూడా చాలా సింపులే కదా, చిన్న పేపర్ మీద తీసుకుని వేసుకుంటే మీకైతే ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే పేపర్ పెట్టేటప్పుడు మీరు చూసుకోవాలి, అక్కడ కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? అక్కడ కొంచెం ఒకటికి రెండు సార్లు వేశారనుకో వచ్చేస్తుంది మీకు. ఓకేనా? అర్థమవుతుంది కదా మీకు. ఇది ఇది అనుకో మీరు దేని మీదకైనా వేసుకోవచ్చు. అంటే బ్లౌజ్ మార్కింగ్ చేసేసుకున్నారనుకో ఇలాగ రింగ్ పెట్టేసేసి టైట్ చేసేస్తారు, అప్పుడు మీరు దేని మీదైనా వేసేసుకోవచ్చు. అంటే మనం మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా, ఒకరికి నైన్, ఒకరికి టెన్, ఒకరికి ఎయిట్ వస్తుంది. అప్పుడు మనం పెంచుకోవాలి, నెక్ పెంచుకోవాలి. ఇది అనుకో మీకు దేని మీదకైనా హ్యాండ్స్కి కావాలా, ఫ్రంట్కి కావాలా, బ్యాక్ కావాలా, ఎక్కడైనా వేసేసుకోవచ్చు. ఓకేనా? అంటే మీకు ఈజీగా సింపుల్గా ఫస్ట్ నేను ఇది చెప్తున్నాను, తర్వాత నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మనం ఎట్లా వేసుకోవాలి ఏంటనేది నేను చూపిస్తాను. ఫస్ట్ మాత్రం ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ఇదే డిజైన్ వేస్తారో లేకపోతే మీరు డిజైనే మార్చుకుంటారో మీ ఇష్టం. మీకు నచ్చిన డిజైన్ ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి, దాని మీద మీ మెజర్మెంట్స్ వేసుకోండి. ఇలాగైతే డిజైన్ అయితే ట్రై చేసేయండి. ఒకవేళ మీకు ట్రేస్ పేపర్ లేదనుకో, మీకు శారీస్లో కొత్తగా శారీస్ కొంటే దాంట్లో పేపర్స్ వస్తాయి చూసారా, అవి అయితే ఇంకా చాలా మందంగా ఉంటాయి.
వాటితో మీరు ట్రై చేయండి. హోల్స్ పెట్టినా మీరు రఫ్ చేసినా ఆ పేపర్ త్వరగా చెరగదు. అదే మన షాప్లో కొన్న పేపర్ అనుకో కొంచెం పలుచగా ఉంటుంది. మీకు శారీలో వచ్చిన పేపర్ చాలా మందంగా ఉంటుంది. చూడండి, ఎప్పుడైనా అలా పేపర్లు వస్తే దాచి పెట్టేయండి, ఓకేనా. ఇలా మనకి డిజైన్స్ గీయడానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. మనం బయట కొనుక్కోవాలి పేపర్ వచ్చి ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు ఫ్రీగా శారీస్లో వస్తుంది కదా, అది దాచేసేసి మీరైతే డిజైన్స్ అయితే గీసేయండి. చాలా ఈజీగా ఉంది కదా. ఇదే నేను టిప్ చెప్తానంటున్నాను, టిప్ చెప్పాలనుకున్నాను, చెప్పాను కదా. మరి వీడియోకి నచ్చింది కదా మీకు, మరి వీడియో అయితే మరి ఇప్పుడైతే లైక్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా ఈజీగా ఉంది కదా మనకి డిజైన్ గీసుకోవడం. డిజైన్ ఎలా వేసుకోవాలి, ట్రేసింగ్ ఎట్లా ఏంటని చాలాసార్లు అడిగారు. మీకోసమే నేను ఈ వీడియో చేస్తాను అనమాట. డిజైన్స్ కూడా నేను పెడుతూ ఉంటాను, ఓకేనా. ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. మీరు మెజర్మెంట్స్ బ్లౌజ్ మీద వేసేసుకోండి, ఓకేనా. ఇలా అంటే పెద్ద డిజైన్స్కైనా చిన్న డిజైన్స్కైనా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క టిప్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు కదా. అన్నీ నేను ఒక్కొక్కటి చెప్తా ఉంటాను అనమాట. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలా వచ్చిందనమాట మనకి. చూడండి డిజైను కనిపిస్తుంది, అంటే మనకి కొంచెం లైట్గా కనిపిస్తుంది. ఇదిగో చూసారా, కనిపిస్తుంది కదా. అంటే మనకి కుట్టడానికి వరకు మనకి సరిపోతుంది. ఎక్కువ రోజులు ఉంచారనుకో మనకి అది చెరిగిపోతుంది, ఓకేనా. ఇలా మనకి లైట్గా కనిపిస్తుంది. ఓకే, నచ్చింది కదా video. Thank you friends, thank you so much. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి.